అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ అందరి ఆదరణ వల్ల అలాగే ప్రోత్సాహం వల్ల చాలా బాగున్నాను. మీరు కూడా ఎప్పుడు బాగుండాలని, హ్యాపీగా గార్డెనింగ్ చేసుకోవాలని నేను మనసారా కోరుకుంటున్నాను. తులసి మొక్క గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. చూసారా, నేను పెంచుకునే తులసి మొక్క ఎంత గ్రీన్గా, ఎంత బుషీగా, చక్కగా హెల్తీగా ఉంది. తులసి మొక్క నాటేటప్పుడు బాగానే ఉంటుంది. కొన్ని నెలలకు ఎదుగుదల లేక పచ్చదనం కోల్పోయి మొక్క వెలవెలబోతుంది. ఏవి పడితే అవి మనం తులసి మొక్కకు ఎరువులు ఇవ్వలేము. ఫర్ సపోజ్ మనం మొక్కలకి ఇచ్చే ఆనియన్ పీల్స్ కానీ ఎగ్సెల్స్ కానీ ఇటువంటివి ఇవ్వలేము కదా. మరి ఏమి చేయాలా అని కూడా నేను కూడా తలపట్టుకున్నాను. మరి ఇటువంటి సమస్య మన అందరికీ వస్తూ ఉంటుంది. ఆ సమస్యకు సమాధానంగా ఈరోజు నేను వీడియో మీకు ఈ వీడియోని చేస్తున్నాను అనమాట. తులసి ఫెర్టిలైజర్స్ గురించి కూడాను నేను షాపుల్లో అడిగాను. అవి చాలా కాస్ట్గా ఉన్నాయి. అటువంటిది మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు కదా అని నేను ఆలోచన చేశాను. మరి మొదటిసారి కనుక మన ఛానల్ చూస్తుంటే please subscribe my channel, please support me. అలాగే ఛానల్ ఫాలో అవ్వండి. మీకు హ్యాపీగా గార్డెనింగ్ చేసుకునే సూచనలన్నీ నేను చెప్తాను. నేను మీ జోగి బ్రో. మరి ఇప్పుడు ఏంటి ఫెర్టిలైజర్స్ ఇస్తే ఈ విధంగా మొక్క రెడీ అయిందా అన్నది నేను మీకు ఇప్పుడు వివరంగా చెప్తానన్నమాట. మనం ముఖ్యంగా పాత వీడియోలు చూడండి, అన్నీ డీటెయిల్గా ఉన్నాయి. ఇందులో ఆ విషయాలు ఏమి నేను ఇప్పుడు ప్రస్తావన చేయను, కొత్తగా ఇప్పుడు మాత్రం నేను ప్రస్తావన చేస్తున్నాను. ముందుగా వర్షాలు పడేటప్పుడు తులసి మొక్క చూసారా, ఇది ఎలా ఉందో చూడండి. మొదలు ఒక్కసారి కొంచెం మీరు అబ్జర్వ్ చేయండి. మొదల్లో మనకు ఇది బూజు పట్టేట్టుగా కనబడుతుంది. మీరు చక్కగా చూడండి. ఇటువంటి సమస్య ప్రతి ఒక్కరికి వస్తుంది కాబట్టి వర్షాలు పడేటప్పుడు చక్కగా ఒక పుల్ల తీసుకొని అన్ని వైపులా కన్నాలు పెట్టి వాటర్ అంతా పోయే విధంగా చూసుకోవాలి. అలాగే వాటరు వేయవద్దు. పూజించే మొక్కకైతే కొంచెము నీళ్లు వేయడానికి ప్రయత్నం చేయండి. లేదంటే వేళ్ళు కుళ్ళిపోయి మొక్క డ్యామేజ్ అవ్వటానికి అవకాశం ఉంటుంది. మరి ఫెర్టిలైజర్స్ విషయానికి వచ్చినప్పటికీ మనం ముందుగా ఫెర్టిలైజర్లు ఏమి ఇవ్వాలంటే పాలు పాలు అన్నాను కానీ మరీ మనం తాగేట్టుగా గ్లాసుడు పాలు మనం ఇవ్వకూడదు. దాన్ని కూడా ఒక మోతాదులో ఒక లెక్క ప్రకారం ఇవ్వాలి. ఆ ఎలా ఇవ్వాలి అంటే పాలును మనము జస్ట్ ఒక టెన్ ఎంఎల్ తీసుకొని దాంట్లో ఒక ఫార్టీ ఎంఎల్ వాటర్ తీసుకొని అవి తులసి మొక్కకు ఇవ్వాలి. ఇలా మీరు నెలకి ఒక్కసారి ఇవ్వండి. అలాగే ఎప్సమ్ సాల్ట్, ఎప్సమ్ సాల్ట్ను కూడా నెలకు ఒకసారి ఒక ఫైవ్ గ్రామ్స్ మాత్రం మొక్క చుట్టూ ఇవ్వండి. ఇది మనకు మంచి న్యూట్రియంట్స్గా పనిచేసి తులసి మొక్కకు ఎప్సమ్ సాల్ట్ ఇవ్వచ్చు. ఇది కెమికల్ కాదు, ఇది ఒక లవణము మాత్రమే.
నెక్స్ట్ మనము తులసి మొక్కకు బియ్యం కడిగే నీళ్లు ఇవ్వచ్చు. అవి కూడా మనం కడిగిన నీళ్ళన్నీ ఇచ్చేయకూడదు. ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తీసుకొని అందులో మరొక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ మామూలు కలిపి ఆ బియ్యం కడిగిన నీళ్ళతో మిక్స్ చేసి అప్పుడు ఇవ్వాలి. అలాగే కందిపప్పులు, శనగపప్పు, పెసరపప్పు కడిగే నీళ్ళను కూడాను మనం ఇవ్వచ్చు. సేమ్ టు సేమ్ ఇలాగే ఒక హండ్రెడ్ గ్రామ్ మనం ఆ కడిగిన నీళ్ళు తీసుకుంటే ఇంకా వేరే వాటరు ఒక వంద గ్రాములు తీసుకొని ఆ నీళ్ళు ఇవ్వచ్చు. అలాగే ఇంకా ముఖ్యమైనది ఇంకొకటి ఏంటంటే బీట్రూట్ రసాన్ని నేను ఇచ్చే ప్రయత్నం చేశాను, ఇచ్చాను. బీట్రూట్లో మనకు నైట్రేట్, అలాగే పాలిక్ యాసిడ్, అలాగే ఐరన్ అన్నది చాలా ఎక్కువ శాతం ఉంటుంది. కాబట్టి బీట్రూట్ రసాన్ని ఒక ఫిఫ్టీ ఎంఎల్ తీసుకొని దానికి మరొక ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఇది కూడా ఒక నెలకు ఇవ్వండి. ఇలా మొక్కకు మార్చి మార్చి ఫెర్టిలైజర్స్ ఇచ్చే విధంగా ఉండాలి. అలాగే మన పాత వీడియోలో చూడండి, అవి కూడా ఇస్తూ ఉండండి. అలాగే తులసి మొక్కకు విపరీతంగా నీళ్లు పోసేవద్దు, కొంచెం లిమిట్గానే నీళ్లు వేయాలి. ఎక్కువ నీళ్లు వేస్తే తులసి మొక్క మట్టిలో ఉండే నీరు ఎక్కువ శాతం చేరిపోయి మొక్క అన్నది వేరు కుళ్ళిపోతుంది. కాబట్టి మనము తులసి మొక్కకు నీళ్లు ఎక్కువ ఎక్కువగా ఇవ్వకూడదు. సన్లైట్ అన్నది బాగా వచ్చే ప్లేస్లో పెట్టుకోండి. ఇంకొక విషయం మీకు ఇప్పుడు చెప్పడానికి మర్చిపోయాను. అదేంటంటే తులసి మొక్కకు వేళ్ళు కుళ్ళు వచ్చే తెగుళ్ళు ఆశించే కొన్ని రకాల పురుగులు మొదల్లో మట్టిలో ఆశిస్తాయి. కాబట్టి మనము ముఖ్యంగా వేపపిండిని ఒక టెన్ గ్రామ్స్ నెలకు ఒకసారి మొక్క మొదళ్ళు మొత్తం చుట్టూ మెల్లగా మట్టిని గుల్లబరిచి ఆ వేపపిండిని చుట్టూ ఇచ్చామంటే ఇంకా తిరుగు లేకుండా మొక్క హెల్దీగా, గ్రీన్గా, బుషీగా చాలా ఏళ్ల పాటు చక్కగా పెరుగుతుంది. మనకు చక్కగా ఈ విధంగా మొక్క రెడీ అవుతుందన్నమాట. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel, please follow me. Gardening tips కోసం ఎప్పుడు ఫాలో అవ్వండి. హ్యాపీగా గార్డెనింగ్ చేసుకోండి. అందరూ హ్యాపీగా ఉండాలి, మొక్కలను హ్యాపీగా పెంచుకోవాలి.